హాయ్ ఫ్రెండ్స్, ఆనపకాయ పచ్చడి చూడండి ఎంత బాగుంటుందో. ఇలా ఒకసారి చేసుకోండి. మీరు ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా వెరైటీగా చాలా సింపుల్. ఎప్పుడూనూ పల్లీల చట్నీ చేసుకుంటుంటారు, కొబ్బరి చట్నీ చేసుకుంటుంటారు కదా టిఫిన్లోకి, ఇడ్లీకి కానీ దోశకి కానీ. ఈసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా, చాలా సింపుల్, చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోనూ కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనపకాయ ముక్కలండి, ఆనపకాయ కొందరు సొరకాయ అంటారు. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి తగినట్లుగా కారము, ఎండుమిరపకాయలైనా పర్వాలేదు, పచ్చిమిరపకాయలైనా పర్వాలేదు, ఇలాగ నూనెలో బాగా వేగనివ్వాలి. బాగా కొద్దిసేపు ఇలాగా కలిపేసి మూత పెట్టారనుకోండి తొందరగా వేగిపోతాయి. అలాగా కలుపుతూ ఉంటేనో కింద అడుగంటకుండా ఉంటుంది. అప్పుడప్పుడు తీసి మీకు ఇలాగా ఆయిల్ అక్కర్లేదు అనుకుంటే నీళ్ళతో అయినా ఉడికించుకోవచ్చు, బాగానే ఉంటుంది. తర్వాత పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్ తోటే వేపాను. ఇలాగ అన్నీ బాగా వేగిన తర్వాత తీసేయాలి. తీసి మిక్సీ జార్లో వేసేసుకొని అవి చల్లారుతాయి కదా, పక్కన పెట్టేస్తే తర్వాత టమోటాలు రెండు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అదే గిన్నెలోనూ ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో బాగా మగ్గనిస్తే అవి టమోటాలు వేగుతున్నప్పుడు ఇవి చల్లారిపోతాయి కదా, ఆనపకాయ పచ్చిమిరపకాయలోను కొద్దిగా సాల్టును పసుపు వేసేసి ఇది ఒక 2 సార్లు రెండు తిప్పారనుకోండి, మరీ మెత్తగా అవ్వకుండా కొద్దిగా నలిగేటట్లు తిప్పి పెట్టుకోవాలి. తర్వాత ఈ టమోటా బాగా నూనెలోను మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. ఇది బాగా తొక్క ఊడిపోయింది అనుకోండి ఇలాగా ఇంకా వేగినట్లేనండి. ఇది కూడా తీసి ఇందాక మిక్సీకి వేసాం కదా, అందులోనే ఈ టమోటాలు కూడా వేసేసి కొద్దిగా ముందే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాం కదా, ఇంకా ఏం అవసరం లేదు. మీకు కావాలంటే వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవచ్చు, కానీ నేను అవేమీ వేయలేదండి. పచ్చిమిరపకాయలు, ఆనపకాయ, టమోటాలు అంతేనండి. సింపుల్గాను చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదిగోటి రుబ్బిన తర్వాత ఇలాగుంది చూసారా ఎంత బాగుందోనో, టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగైన తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే తీస్తారో ఆ గిన్నెలో నిమ్మరసం పిండుకోండి. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుందండి. నిమ్మకాయ పిండుకొని తర్వాత ఆ గిన్నెలోకే ఇది కూడాను పచ్చడి తీసేసుకుంటే బాగా కలిపేస్తే సరిపోతుంది. నేను చింతపండు వాడకుండాను నిమ్మకాయ వాడాను. మీరు పులుపు చూసుకొని వాడుకోండి మీ క్వాంటిటీని బట్టి. నేనైతే హాఫ్ చెక్క పిండాను, పులుపు సరిపోతుంది.
చూసారా ఇప్పుడు ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోనూ దోశలోనూ చాలా బాగుంటుంది. నేను ఇడ్లీలు చేశాను. ఇడ్లీలు కూడానండి మెంతులు వేయలేదు, తర్వాత సగ్గుబియ్యం కానీ తర్వాత అటుకులు కానీ ఏమీ వేయలేదండి. మినపప్పు, ఇడ్లీ రవ్వ అంతేనండి. చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వచ్చేది వేసవికాలం కదండి, ఎక్కువగా ఆయిల్ లేని ఫుడ్డే ఇష్టపడతారు కదా. అందుకనేసి ఇడ్లీలు చేసుకొని అందులోకి ఎప్పుడు చేసుకునే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఒకసారి ఈ చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.